నమస్తే అండి, నేను మీ Sai Muppidi. ఈ వీడియోలో మిర్చిలో మనకు అధిక పూత మరియు కాపు కోసం ఈ మందు మనకు చాలా ఉపయోగపడుతుందండి. MC SET company వచ్చేసి, మ్యానుఫ్యాక్చరర్ వచ్చేసి valagro. ఇది మనకు ఒక 500 ml ఒక ఎకరానికి డోసేజ్ అండి. ఇందులో మనకు ఇది ఒక సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అండి. ఇందులో మనకు ప్రోటీన్ హైడ్రోసలేట్స్ ఇంకా మరియు అమినో యాసిడ్స్ ఉండడం వల్ల ఇది మనకు మిర్చిలో అధిక పూత మరియు కాపు సెట్ కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది మనకు ఒకటి నుండి అంటే ఇది 2 టైమ్స్ మనం స్ప్రే చేసుకుంటే చాలా ఎక్కువ రిజల్ట్స్ ఉంటుందండి. అంటే ఒక 15 డేస్ గ్యాప్లో మనం ఇది 2 సార్లు స్ప్రే చేసుకుంటే చాలా అద్భుతంగా మనకు పూత కాపు సెట్ కావడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనము ఏదైనా పురుగు మందు కానీ దోమ మందు కానీ ఏదైనా కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మనకు చాలా లాభాలు ఉంటాయండి. ఈ షార్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఉంటానండి.